హలో నమస్తే, నేను journalist YNR. AB Venkateswararao గడిచిన ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వచ్చారు. జన జగన్ సర్కార్ తనని అక్రమంగా సస్పెండ్ చేసింది అంటూ ఆరోపిస్తూ వచ్చారు. ఆ సందర్భంలో జగన్ సర్కార్ పైన న్యాయ పోరాటం చేశారు, క్రింది స్థాయి కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు. ఆల్మోస్ట్ న్యాయ పోరాటం చేసి జగన్ సర్కారు తెగిపోబోతున్న కొద్ది రోజుల ముందు పోస్టింగ్ తీసుకున్నారైనా పోస్టింగ్ తీసుకున్న రోజే రిటైర్మెంట్ కూడా అయ్యారు. సో ఆయనకు గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఆయన్ని వేధించింది లాంటి ఒక చర్చ తెలుగుదేశం పార్టీ మీడియాలో జరగడం చూసాం. తెలుగు జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన ఏబీ వెంకటేశ్వరరావు ఫైట్ చేయడం కూడా లీగల్గా చూసాం. ఆయన గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఆ సమయంలో వైసీపీ ఎమ్మెల్యేల కొనుగోలు అంశం, వైసీపీ ఎమ్మెల్యేలు ఇరవై మూడు మంది టీడీపీలోకి వెళ్ళడం వెనక ఏబీ వెంకటేశ్వరరావు ఉన్నారు. అప్పుడు ఎమ్మెల్యేలను వీళ్ళని బెదిరించి ప్రలోభపెట్టి వాళ్ళు టీడీపీలోకి వెళ్ళేలా చేశారని ఒక ఆరోపణ అప్పుడు వైసీపీలో చేసేది. దానికి రివెంజ్గానే బహుశా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబీవీని వేధించింది లాంటి ఒక ఇంప్రెషన్ ఉంది. ఏబీ వెంకటేశ్వరరావు గడిచిన ఎన్నికల్లో ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకున్నారు. తెలుగుదేశం పార్టీ విజయాన్ని కాంక్షించారు. వైసీపీ ఓటమి కోసం ఆయన ప్రయత్నం చేశారు. సో గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించిన తర్వాత ఏబీ వెంకటేశ్వరరావుకు ఏదో కీలకమైన పదవి ఉంటుంది, చాలా ప్రయారిటీ ఈ ప్రభుత్వంలో ఆయనకు ఉంటుంది అంటూ చాలామంది భావించారు. ఏబీ వెంకటేశ్వరరావు భావించారో లేదో తెలియదు కానీ చాలామంది భావించారు. నిజానికి ఎన్నికల సమయంలో, ఎన్నికల కంటే కొద్దిగా ముందు ఓ సెక్షన్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్స్ అంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, కూటమి నాయకత్వానికి అనుకూలంగా పనిచేసేలా ఏబీ వెంకటేశ్వరరావు చేశారంటూ వార్తలు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలోనే పోలీస్ అధికారి, మాజీ పోలీస్ అధికారులు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకుని జిల్లాల ఎస్పీలకు ఫోన్లు చేసి బెదిరిస్తూ వాళ్ళు కూటమికి అనుకూలంగా పనిచేసేలా ప్రెజర్ తెస్తున్నారంటూ వైసీపీ ఆరోపణ చేసింది. సో ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ విజయం కోసం ABV పనిచేసేలా లాంటి ఒక ఇంప్రెషన్ ఉంది. అటువంటి ఏబీ వెంకటేశ్వరరావు పైన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కక్ష కట్టినట్టు కనపడుతోంది. ఏబీ వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీకి కంట్లో నలుసులా తయారయ్యారా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇంతకుముందు నేను చెప్తున్నాను, కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఏదో కీలకమైన పదవి ఉంటుంది అంటూ భావించారు. కానీ ఆయనకు ఇచ్చిన పదవి Telugu Desam party police housing corporation chairman పదవి ఇచ్చింది. పదవిని ఇచ్చింది కానీ ఇప్పటివరకు ఆయన నెలలు గడుస్తున్నా ఆ పదవిని తీసుకోలేదు ఏబీ వెంకటేశ్వరరావు. పదవి నాకొద్దు అని చెప్పేందుకు చంద్రబాబు నాయుడిని అపాయింట్మెంట్ అడిగితే చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు అనేది TDP సర్కిల్స్లో జరుగుతున్న ప్రచారం. ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం అయినా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకుండా ఉండడానికి సంబంధించి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అంటూ జగన్ పైన వైజాగ్లో అటాక్ చేసిన ఓ నిందితుడు ఇంటికి వెళ్ళారు. సో ఆయన్ని పరామర్శించారు. ఆయన తరపున తాను ఫైట్ చేస్తానంటూ చెప్పారు. ఆ తర్వాత పామాయిల్ రైతుల అంశం పైన పోరాటాన్ని పోరాటం చేస్తానని చెప్పారు. పామాయిల్ రైతులకు న్యాయం చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు సంబంధించిన అనేక సమస్యలపైన మాట్లాడుతూ వచ్చారు. ఇటీవల బనకచర్ల అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు తీసుకుంటున్న నిర్ణయం సరైంది కాదు అన్నారు. బనకచర్ల ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక గుదిబండలా తయారు కాబోతుంది. బనకచర్ల ప్రాజెక్టు సాధ్యమయ్యేది కాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు అనేది ఏబి వెంకటేశ్వరరావు చేస్తూ వచ్చిన వాదన. కొంతమంది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ తోటి, కొంతమంది రాజకీయ రంగాలకు సంబంధించిన ప్రముఖులతో కలిసి ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తెలుగుదేశం పార్టీకి బాగా కోపం తెప్పించినట్టు కనపడుతోంది. దీనిలో భాగంగానే ఆయన్ని టార్గెట్ చేసినట్లు అర్థమవుతుంది. ఆయన్ని తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేసిందని మీరు ఎలా అంటారంటే, నిన్న ఆయన ఒక ట్వీట్ చేశారు. నేను ఆలస్యంగా చూశాను ఆ ట్వీటు. తెలుగుదేశం పార్టీ రన్ చేస్తున్న ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, Chaitanya Ratham అని. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే రన్ చేస్తున్న ఒక ఈ పేపర్ Chaitanya Ratham అని ఉంటుంది. వాళ్ళే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నట్టున్నారు బహుశా. ఆ ఆ ఛానల్లో ఓ డిస్కషన్ జరిగింది, ఓ జర్నలిస్ట్కి ఒక జర్నలిస్ట్కి మధ్య. ఆ డిస్కషన్ ఓ ముప్పై నిమిషాలు నిడివి ఉందంట. ఆ డిస్కషన్ ట్యాగ్ చేస్తూ ఏబి వెంకటేశ్వరరావు ఒక ట్వీట్ చేశారు. ఆ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసిన సీనియర్ జర్నలిస్ట్, నేను ఆ ట్వీట్ యాజ్ it ఈస్గా చదివి వినిపిస్తాను, దాన్ని బట్టి అర్థమవుతోంది ఏబీవీని TDP టార్గెట్ చేసిందని ynr చెప్పట్లేదు, ABV చెప్తున్నాడు అని. సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, మీరు రామబ్రహ్మం గారు చేసిన ఈ ముప్పై నిమిషాల వీడియో నేను నేలబారుగా ఉంది, చాలా నేలబారుగా ఉంది. మీ దగ్గర విషయం లేదని పూర్తిగా బహిర్గతమైంది. దీనికి సరైన సమాధానం ఒక వీడియో లేదా ఇంటర్వ్యూ ద్వారా వివరంగా త్వరలోనే చెబుతాను. నా మీద సుపారీ దాడులకు పాల్పడవద్దని మీలాంటి వారందరికీ నా సలహా. సుపారీ దాడులకు, సుపారీ అనే పదం మనం హత్యలు చేస్తున్న సందర్భంగా సుపారీ తీసుకుని హత్యలు చేశారు, ఇటువంటి వార్తలు వింటూ ఉంటాం. బహుశా ఆయన పోలీసు అధికారిగా పనిచేసి వచ్చారు. సుపారీ దాడులకు నా మీద పాల్పడవద్దని మనవి అంటూ వాళ్ళకు విజ్ఞప్తి చేశారు. సద్విమర్శలకు తాను ఎప్పుడూ స్వాగతం పలుకుతాను అంటూ చెప్పారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అన్యాయపు కక్ష సాధింపునకు వ్యతిరేకంగా ఒంటరి పోరాటం చేశాను. ఐదు సంవత్సరాల సర్వీస్ పోగొట్టుకున్నాను. పదుల లక్షల రూపాయలు ఖర్చయింది. ఏనాడు ఎవరి సహాయం నేను కోరలేదు. అయ్యో మా వల్ల ఇబ్బందుల్లోకి వచ్చాడే, సహాయం కావాలా అని అడిగిన వాళ్ళు కూడా లేరు. క్యాట్లో పోరాడాను, హైకోర్టులో పోరాడాను, సుప్రీంకోర్టులో పోరాడాను. చివరికి హైకోర్టు ఇది ఆధారాలు లేని పరమ చెత్త కేసు అని ఎఫ్ఐఆర్ని కొట్టేసింది. ఇంత చెత్త కేసు విషయంలో సమాంతరంగా సాగిన శాఖాపరమైన విచారణ మూసేయడానికి మంచి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల సమయం తీసుకుంది. అది చెప్పులు అరిగేదాకా నేను తిరిగితేనే. నాకు రావాల్సిన జీతభత్యాలు బకాయిలు సగం మేర ఇంకా రాలేదు. పెన్షన్ సెటిల్ కాలేదు. ఇంకా తిరుగుతూనే ఉన్నా. TDP ఆఫీస్ నుంచి నడిపే మీ ఛానల్లో TDP ఆఫీస్ నుంచి నడిపే మీ ఛానల్లో నేనేదో ఆశించి భంగపడి ఇదంతా చేస్తున్నానని అవాకులు చవాకులు పేల్తారా? జగన్ అనే భూతాన్ని నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవడం అనే పని తప్ప నేనేమన్నా గనులు అడిగానా, మనులు అడిగానా? అవిగాక మీకేమన్నా తెలిస్తే బహిరంగంగా చెప్పండి. అంతేగాని తప్పుడు సైగలు, నిగూఢార్థపు మాటలు ఎందుకు? బనకచర్ల కానీ ఇంకో సబ్జెక్టు మీద కానీ చర్చకు ఎప్పుడు సిద్ధమే. అలా కాకుండా వ్యక్తిగత దూషణలకు దిగితే విషయం చాలా దూరం వెళ్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మిమ్మల్ని పురమాయించిన వాళ్లకు కూడా చెప్పండి. నేరుగా ఏబి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఇచ్చిన వార్నింగ్గా చూడాలి. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా రన్ చేస్తున్న ఛానల్ అది. తెలుగుదేశం పార్టీ వాయిస్ని వినిపించే వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నారు. కూర్చొని ఏబి వెంకటేశ్వరరావు ఏదో ఆశించారు కాబట్టి ఆయనకి అది రాలేదు కాబట్టి ఈ రకమైన విమర్శలు ప్రభుత్వంపై చేస్తున్నారు అంటూ వాళ్ళు మాట్లాడారు. దాన్ని ఆయన కౌంటర్ చేస్తున్నారు. సుఫారీ తీసుకుని ఇటువంటి దాడులకు దిగొద్దు అని చెప్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఒరగబెట్టింది ఏమీ లేదు అని చెప్తున్నారు. తనపైన శాఖాపరమైన విచారణకు సంబంధించిన అంశాల్లో తొమ్మిది నెలలు తిరిగితేనే కేసు క్లోజ్ అయింది అనే విషయాన్ని చెప్తున్నారు. నేను ఈ ప్రభుత్వం నుంచి మనులో మాణిక్యాలో గనులో అడగలేదనే విషయాన్ని చెప్తున్నారు. మీతో ఇలా మాట్లాడిస్తున్న వ్యక్తులకు కూడా చెప్పండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అంటూ ఒక వార్నింగ్ ఇచ్చారు. మొత్తం వ్యవహారంలో ఏబి వెంకటేశ్వరరావు వార్నింగ్ పైన TDP ఎలా రెస్పాండ్ అవుతుందో చూద్దాం. TDP నాయకులు తమకు వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీ ప్రధానంగా తమకు వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడినా తీసుకునే పరిస్థితి ఉండదు. వాస్తవాలు తెలుసుకునే ఆలోచన చెయ్యదు. తమకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్లకు అపోజిషన్ పార్టీతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇంకెవరితోటో అంటగట్టేసి ఒక నెగిటివ్ క్యాంపెయిన్ వాళ్ళపైన చేస్తూ ఉంటుంది. ఇప్పటివరకు చాలా సందర్భాల్లో చేసింది. మాలాంటి వాళ్ళందరిపైన కూడా అటువంటి దాడి తెలుగుదేశం పార్టీ చేస్తూ వచ్చింది చాలా రోజులుగా. సో ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు కూడా కానివాడైపోయాడు. ఎందుకంటే ప్రభుత్వంలోని తప్పుల్ని ప్రశ్నిస్తే, ప్రభుత్వం తప్పులు చేస్తుంది అని చెప్తే, ప్రభుత్వం సరైన దిశలో వెళ్ళట్లేదు అని చెప్తే కానివాడైపోతారు ఎవరైనా తెలుగుదేశం పార్టీకి. బహుశా ABV పైన కూడా ఇప్పుడు అదే తరహా దాడిని చేస్తోంది. ఆ దాడి ఆర్గనైజ్డ్గా, ప్లాన్డ్గా పార్టీ కార్యాలయం నుంచి పార్టీ పెద్దల సూచనతో నడుస్తోంది అనేది ABV అనుమానం. సో TDP రియాక్షన్ ఏంటో చూద్దాం.